హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifekitchencreatives easy recipes అండి. ఈ రోజు అయితే స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చాలా మంది ఎప్పటి నుండి అడుగుతున్నారు, ఆంటీ నేతి bobbatlu చేయండి అని చెప్పి. మా వైపు అయితే మేము bakshalu అంటాము, పోలేలు అంటాము, బూరెలు అంటారండి. మీ వైపు ఏమంటారో కామెంట్ చేయండి. బూరెలు అంటే రౌండ్గా చేసేటి కొన్ని వైపుల బూరెలు అంటారు, కానీ మా దగ్గర ఈ భక్షాలనే బూరెలు అంటారండి. ఆ కాబట్టి మీ వైపు ఈ బొబ్బట్లని ఏమంటారో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే బొబ్బట్లు అనం, మేము bakshalu అంటామండి. చేసే విధానం చూద్దాం ఇప్పుడు. చాలా సింపుల్ ఈజీ పద్ధతుల్లో నేను ఈరోజు మీకు చూపించబోతున్నా. టేస్టీగా ఉంటుంది, చేయడం చాలా సులువు అండి. ఇప్పుడు ఉగాది వస్తుంది, ఉగాదికి చాలా మందికి చేయరాని పిల్లలు కూడా ఉంటారు. అలాంటి చేయడం రాని వాళ్ళు కూడా చక్కగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో నేను ఈరోజు మీకు చూపించబోతున్నా. నేనైతే పెసరపప్పు తీసుకున్నా అండి. ఎక్కువ మనకు ఫంక్షన్స్లో పెట్టేది పెసరపప్పుతో చేసినవి పెడుతూ ఉంటారు. అవి పెసరపప్పు చాలా ఈజీ డైజెషన్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా చేయడం కూడా చాలా ఈజీ. దీంతో పాటు మనకు రవ్వతో కూడా చేస్తారండి, సొజ్జ బూరెలు అంటారు మా వైపు. మరి అవి ఆ ఉప్మా రవ్వని నెయ్యి వేసి షుగర్ వేసి ఉడికించి అది కూడా పూర్ణంలాగా పెట్టేసి bakshalu చేస్తారండి. ఓకే, ఈ వన్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి ముందు. కడిగిన తర్వాత చూపిస్తాను అండి. ఇక్కడ చూడండి, శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు పప్పును కడిగానండి. ఇప్పుడు మనం వన్ గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఒక two and half glasses water వేయాలి. ఇదే ప్లేస్లో మీరు శనగపప్పు తీసుకున్నా పర్లేదండి. నేనైతే పెసరపప్పుతో ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వేసుకుందాం వాటర్. ఇక్కడ చూడండి, రెండున్నర వేస్తున్నాను. ఇది ఉడికే అప్పుడు కొంచెము ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేయాలి. ఈ నెయ్యి కలర్ ఉంది అనుకోకండి, ఇంట్లో చేసిన నెయ్యి, చాలా టేస్టీగా చాలా ఫ్రెష్ నెయ్యి అండి. మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ పెడితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ పెట్టాలండి. పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, మనకు టైం ఎక్కువ పట్టదు.
ఇది పక్కన పెట్టిన తర్వాత మనమైతే దీనికి కావాల్సినటువంటి పిండి తడుపుకుందాము. ఇది కొంచెం ఎక్కువసేపు నానితే బాగుంటుంది. ఈ దీనికి కూడా టిప్స్ ఉన్నాయండి. అంటే పూర్వకాలంలో అయితే ఇది తడిపి రోట్లో వేసి దంపి మెత్తగా అయ్యే వరకు చూసేవాళ్ళు. అట్లా అవసరం లేదు, మనం ఇది డైరెక్ట్గా కొంచెం మెత్తగా కలుపుకుంటే సరిపోతుందండి. వాటర్ వేసి కలుపుతున్నాను. దీంట్లో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కలపడమే. పిండి ఎంత తీసుకున్నా అని డౌట్ రావచ్చు. ఈ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నా అండి. మైదాతో పని లేదు మనకు, చక్కగా మన గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చు. మైదా అయితే కలర్ తెల్లగా వస్తుంది అంతే తప్ప ఆరోగ్యానికి అయితే అంత మంచిది కాదు. కాబట్టి వీలైనంత వరకు మనం మైదా వాడకపోవడమే మంచిదండి. ఈ పిండి ఎలా అంటే పరాటాలకు కలుపుతాం కదా, కొంచెం సాఫ్ట్గా కొంచెము మెత్తగా అయ్యే విధంగా అలా కలుపుకోవాలి. చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ ఇలా మెత్తగా కలుపుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇలా మెత్తగా అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు మాత్రం పిండికి మనము నెయ్యి వేయొద్దండి, కంపల్సరీ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి కలపాలి. ఇది ఎంత నానితే అంత బాగుంటుందండి. ఒక వన్ అవర్ అన్న మనము ముందు కలిపి పెట్టుకుంటే చక్కగా మెత్తగా వస్తాయి bakshalu, bobbatlu. ఆంటీ ఇలా పిలుస్తుండ్రు అలా పిలుస్తుండ్రు అని అనుకోకండి. ఏరియాని బట్టి వీటిని ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి పిలుపులో మార్పు వస్తుంది, కానీ స్వీట్లో మాత్రమే మార్పు లేదండి. చేయడంలో కొన్ని పద్ధతులు అంటే ఒక్కొక్కరు ఒక పద్ధతిలో చేస్తూ ఉంటారు, కానీ తినేటప్పుడు మాత్రం అద్భుతంగా ఉంటాయి. పైనుండి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దీనికి ఆయిల్ చక్కగా ఎక్కువ ఉండేలాగా మనం పిండి పైన వేసుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. పిండి చాలా సాఫ్ట్గా మృదువుగా తయారవుతుందండి. ఇలా అయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టాలండి.
టూ విజిల్స్ తర్వాత వేటంతా దిగిన తర్వాత మూత తీసి ఇలా కొంచెం మెత్తగా అనేసుకోవాలండి. మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా చేసేయాలి పప్పుని. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇది ఇప్పుడు ఇందులో షుగర్ వేసేసుకుందాం. వన్ గ్లాస్కి వన్ గ్లాస్ షుగర్ వేయాలండి. వన్ గ్లాస్ పప్పు తీసుకుంటే షుగర్ కూడా వన్ గ్లాస్ సమానంగా వేసుకోవాలి. కొంచెం ఇలా షుగర్ వేసి కూడా మనం మెత్తగా రుద్దేసామనుకోండి, ఈ షుగర్ గరుకుగా ఉంటది కదా, పప్పు త్వరగా మెత్తగా అవుతుందండి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలండి. ఇందులో మనం ఇలైచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక ఐదు ఇలైచీలు తీసుకున్నాను. ఇలా పీట మీద రంగరిస్తున్నాను. ఇలైచీలు ఎప్పటికప్పుడు చేసుకుంటేనే ఫ్లేవర్ పోకుండా ఉంటది. కాబట్టి మనము స్వీట్ ఏదైనా చేసినప్పుడు వెంటనే ఇలైచీలు ఇలా నలిపేసుకుంటే సరిపోతుందండి. ఇలైచి పౌడర్ కూడా ఇందులో వేసేస్తున్నాను. చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. కొంచెం సాల్ట్ వేద్దాం. స్వీట్లలో సాల్ట్ వేస్తే ఇంకా తీయదనం పెరుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కొంచెం చిటికెడు వేసుకుంటే బాగుంటది. కొంచెం వేస్తుందండి చూడండి, కొంచెం. కడాయిలో వేసైనా చేసుకోవచ్చండి. మరొక పాత్ర ఎందుకని చెప్పి నేను ఇలా కుక్కర్లోనే చేస్తున్నా. ఇది ఫైవ్ లీటర్స్ కుక్కర్. మనము ఈ ఇలాంటి పూర్ణం చేసినప్పుడు ఆ కొంచెం పెద్ద పాత్రలలో చేసుకుంటే బాగుంటదండి. ఇప్పుడు ఇది మనం ఉడికేటప్పుడు చిత్తుతూ ఉంటది పైకి, కాబట్టి కొంచెం పెద్ద పాత్ర అయితే పైన పడకుండా ఉంటుంది. తర్వాత ఇది మనం ముందు రోజు కూడా చేసి పెట్టేసుకోవచ్చండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ వీక్ వరకు కూడా ఈ పూర్ణం అనేది చెడిపోదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా bakshalu చేసుకోవచ్చండి.
చూడండి, ఇది దగ్గరకు వచ్చేసింది. చల్లారితే గడ్డ కడుతుందండి, ఎందుకంటే ఇదిగో ఆ గడ్డకంతా పట్టుకొని చిక్కగా అలాగే ఉండిపోతుంది. ఇగో సైడ్స్ కి నురుగులాగా వస్తుందండి. ఇదిగో చూడండి, కడాయిని వదిలేస్తుంది. ఇది సపరేట్ అవుతుంది చూసారా. ఇది ఇలా సపరేట్ అయిందంటే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. అంటే వేడి మీద పల్చగా ఉంది కానీ చల్లారిందంటే చక్కగా ముద్దకు వచ్చేస్తుంది. మనం తీసుకున్న పాత్ర ఏదైనా పర్లేదండి. ఇది మనం ఉడకబెట్టినప్పుడు ఇలా పాత్ర నుండి సపరేట్ అయిపోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా అంటే సపరేట్ వస్తుంది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్లేట్లో వేసుకుందాం, చల్లారుతుంది. ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద పెడితే త్వరగా చల్లారుతుందండి. పప్పు చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అయ్యిందండి. నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వాయిస్ మిస్ అయిందండి. ఆ ఎందు నిమిత్తం అలా జరిగిందో అర్థం కాలేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా పప్పు ఆరిన పప్పుని చల్లారిన పప్పుని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టాలండి. ఇలా అన్ని పెట్టుకున్న తర్వాత మనము గోధుమ పిండి కూడా తీసుకొని పప్పు ఏ సైజు అయితే ఉందో అదే సైజులో ఉండలు తయారు చేసుకోవాలి. గోధుమ పిండి ఉండలు కూడా పప్పు సైజులో చేసుకోవాలండి. గోధుమ పిండి చాలా సాఫ్ట్గా నానిపోయింది, సూపర్గా ఉందండి. ఇలా పిండి సైజులో తయారు చేసిన తర్వాత అరచేతిలోకి నెయ్యి తీసుకొని గోధుమ పిండిని ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత పూర్ణము ఇందులో పెట్టేయాలండి. పెట్టి వేళ్ళతో ఇలా చక్కగా దీన్ని వేళ్ళతో ఇలా అంటూ ఉంటే పిండి అంతా పూర్ణం చుట్టూ చుట్టుకొని పైకి వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం కనిపించకుండా చక్కగా అంతా క్లోజ్ చేయాలండి. ఇలా క్లోజ్ చేసి మనం అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా అలాగే తయారు చేసుకుందాం దీనిలాగానే. చూసారా, ఇలా రెడీ అయిన తర్వాత ఒక పీట తీసుకొని పీట పైన ఒక కవర్ నీట్గా కట్ చేసి వేసుకోవాలి. పేనం కూడా పెట్టేస్తున్నా అండి. మీడియం ఫ్లేమ్లో పేనం వేడయ్యేలాగా పెట్టాను. కవర్కి కూడా నెయ్యి రాస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యితో చేసుకోండి, లేదు అంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇవి నెయ్యితో చేసిన bobbatlu కాబట్టి చక్కగా నెయ్యితో చేసుకోండి. చూడండి, ఇలా మనం ఏదైతే క్లోజ్ చేస్తామో అది కింది వైపు పెట్టాలి, నీట్గా ఉన్నది పైన వైపు పెట్టాలండి. పెట్టేసి ఇలా వేళ్ళతో చక్కగా ఒత్తేసేయాలి. పూర్ణం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, పిండి కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తున్నాయి. ఇప్పుడు మనం పేనం పైన వేసేసి రెండు వైపులు చక్కగా తిప్పుతూ కాల్చుకోవాలండి.
కాకపోతే ఇది కొంచెం ఓపికగా చేసుకోవాల్సిన పనులు, ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ చేయాలి. ఇలా రెండు వైపులు తిప్పుతూ మనము చేసుకోవాలి. ఈలోపు మళ్ళీ ఇంకొకటి కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా మనము ఒకదాని తర్వాత ఒకటి ఇలా రెడీ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో, స్లో ఫ్లేమ్లో మనం ఇవి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతే అస్సలు బాగుండదండి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత నెయ్యి రాసుకోవాలి, లేదా నూనె వేసినా పర్లేదు. నేనైతే నెయ్యితో bobbatlu అని టైటిల్ పెట్టాను కాబట్టి నేను నెయ్యితోనే చేస్తూ ఉన్నాను. సాధారణంగా అయితే నేను నూనెతో కాల్చి తినే అప్పుడు నెయ్యి వేస్తూ ఉంటా అండి. నచ్చిన వాళ్లకు నెయ్యి వేసి ఇస్తూ ఉంటా. కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి, అందరు నెయ్యి తినరు కాబట్టి నూనెతో కాలుస్తూ ఉంటా అండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయినాయి. అయిన తర్వాత ఇలా నెయ్యి చల్లేసి తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. nethi bobbatlu మీకు నచ్చాయా లేదా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూడండి. బాగున్నాయి అనిపిస్తే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.